ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు కూడి వచ్చిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య యొక్క కృప ఈ దినమంతటియు మనకు తోడై ఉండునుగాక. మన జీవితాల్లో ఎందుకు స్వస్థతలు జరగడం లేదు అనే, ఎందుకు జరగడం లేదు, జరగాలంటే ఏం చేయాలనేది దేవుడు ఈ దినమున మనకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మనం ధ్యానిద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 14వ వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 14వ వచనము. మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారు చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కనులు మూసుకొని ఉన్నారు. హల్లెలూయా. ఈ దినమున నీకు స్వస్థత జరగాలి అని అంటే ఈ దినమంతటిన ఈ వాగ్దానాన్ని నువ్వు ధ్యానించాలి. ఏమిటా వాగ్దానం అంటే నీ హృదయమును సరిచేసుకోవాలి. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్నది, ఈ ప్రజలందరూ కన్నులారా చూస్తున్నారు, చెవులారా వింటున్నారు, కానీ వారు మనసులు మట్టికి మారడం లేదు. వారి హృదయాలు మట్టికి నా వాక్యం వైపు తిరగటం లేదని దేవుడు మాట్లాడుచున్నాడు. ఎప్పుడైతే నువ్వు సంఘానికి వస్తావో, సంఘములోకి వచ్చిన తర్వాత దేవుని వాక్యమును శ్రద్ధగా విని నీ మనసును మార్చుకొని దేవుడు చెప్పిన ప్రతి మాటను నీ హృదయములో ఎప్పుడైతే దాచుకుంటావో, నీ హృదయములో ఎప్పుడైతే నాటబడతాయో ఆ మాటలు 100కు 100% నీ జీవితంలో ఫలిస్తాయి. ప్రియ కుమారుడా, కుమార్తె, ఈ దినమున ఈ వాక్యమును వింటున్న నీవు నీ శరీరంలో ఏదైనా బలహీనత ఉండి ఎందుకు నా జీవితంలో అద్భుతం జరగడం లేదు, అనేక మంది జీవితాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి, నా జీవితంలో ఎందుకు కార్యము జరగడం లేదు, దేవుడు నన్ను ఏమన్నా పట్టించుకోవడం లేదా అని నీకేమన్నా సందేహం ఉన్నట్లయితే నిశ్చయముగా దేవునికి అందరూ ఒకటే. హల్లెలూయా. కనుక నీవు ఈ దినమున గ్రహించవలసినది ఏంటంటే, మొట్టమొదటిగా నీ మనస్సును మార్చుకోవాలి. రెండవదిగా హృదయములో దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించాలి. చూడండి, సామెతల గ్రంథం 4:20లో దేవుని మాట ఏమని సెలవిస్తుందంటే, నా కుమారుడా, నా మాటలు శ్రద్ధగా వినుము, వాటిని నీ హృదయంలో దాచుకొనుము, అప్పుడు నీకు దీర్ఘాయుష్ కలుగుతుంది అంటుంది. హల్లెలూయా. కాబట్టి నీకు స్వస్థత జరగాలి అంటే మొట్టమొదటిగా దేవుని వాక్యమును నీ హృదయంలో దాచుకోవాలి. ఉదయకాల సమయం వాక్యమును ధ్యానిస్తున్న ఈ వాగ్దానమును వింటున్న నీవు, నీకు స్వస్థత జరగాలంటే దేవుని యొక్క ప్రతి మాటను కూడా నీ హృదయంలో ముద్రించుకోవాలి. చూడండి, చాలా మంది క్రైస్తవులు సంఘానికి వస్తారు కానీ అక్కడ కూర్చుంటారు కానీ బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అనే రీతిగా ఉంటారు. కనుక దేవుడు ఏమి హెచ్చరిస్తున్నాడంటే ఉదయకాల సమయంలో వాగ్దానంతో పాటు ఒక హెచ్చరికను కూడా చేస్తున్నాడు. నీవు దేవుని వాక్యమును వింటున్న నీవు నీ హృదయంలో ఆయన మాటలను నువ్వు ముద్రించుకోవాలి. అందుకని ఇక్కడ మత్తయి సువార్త 13, 14, 15 వాక్యాలు కనుక మనం చదివినట్లయితే వారు కన్నులారా చూస్తారు, చెవులారా వింటారు, కానీ వారు గ్రహింపలేరు. గ్రహించట్లేదంట. దేవుని యొక్క మాటలు గ్రహించట్లేదు, దేవుని యొక్క వాగ్దానాలు గ్రహించట్లేదు. అందుకని సంవత్సరాలు సంవత్సరాలు దినము దినము కూడా ఒక వాగ్దానాన్ని తీసుకుంటున్నావు, దినము దినము కూడా ఒక వాగ్దానాన్ని ధ్యానిస్తున్నావు. అయినను నీ జీవితంలో ఎందుకు కార్యం జరగట్లేదు? అయినను నీ జీవితంలో ఎందుకు అప్పుల సమస్యల నుంచి బయటకు రాలేకపోతున్నావు? అయినను నీ యొక్క రోగం నుండి ఎందుకు బయటకు రాలేకపోతున్నావు? ఎందుకు రాలేకపోతున్నావు అంటే వాక్యముని వింటున్నావు కానీ మాటలను నీ హృదయంలోనికి తీసుకోవడం లేదు. కనుక ప్రియ కుమారుడా, కుమార్తె, దేవుని యొక్క వాక్యమును ఎప్పుడైతే గనక నీ హృదయంలో తీసుకుంటావో, నీ అంతరంగంలోకి తీసుకుంటావో, అది నీ శరీరంలో గొప్ప మార్పులను తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ దినమున ఎటువంటి రోగముతో ఉన్నా సరే నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని మాటలను నువ్వు ధ్యానించాలి. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నా కోసం చనిపోయి తిరిగి లేచి ఉన్నారు, యేసు ప్రభు వారు నా కోసం దెబ్బలు తిన్నారు, యేసు ప్రభు వారు నా కోసం కల్వరి సిలువలో మరణాన్ని అనుభవించారు, యేసు ప్రభు వారు నా కోసం కల్వరి సిలువ యొక్క మరణాన్ని జయించి తిరిగి లేచి ఉన్నారు. గనుక మరణము పైన నాకు అధికారం ఇచ్చి ఉన్నారు, రోగము పైన నాకు అధికారం ఇచ్చి ఉన్నారు, ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత పొందుకుని ఉన్నాను, ఆయన కార్చిన రక్తమును బట్టి నేను స్వస్థత పొందుకుని ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో ఆ మాటలను గ్రహిస్తావో అప్పుడు నిశ్చయముగా ఖచ్చితముగా ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుతుంది. హల్లెలూయా. ఈ దినమున నువ్వు స్వస్థత కావాలి అంటే మొట్టమొదటిగా దేవుడు చెప్తున్న ప్రతి మాటను నువ్వు చెవులారా శ్రద్ధగా వినాలి, హృదయంలో ఆ మాటలను నువ్వు భద్రపరుచుకోవాలి. ఎప్పుడైతే ఆ మాటలను భద్రపరుచుకుంటావో దేవుడు ప్రియ కుమారుడా, నీ జీవితంలో గొప్ప కార్యములు జరుగుతాయి. అంత మాత్రమే కాదు, ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, వారి హృదయము క్రొవ్వినది, వారి హృదయము క్రొవ్వినది. ప్రియ క్రైస్తవుడా, ఈ మాటను నువ్వు శ్రద్ధగా వినాలి. చూడండి, అనేక మంది క్రైస్తవులు కాకుండా ఇతరులు సంఘాలకు రాగానే దైవజనుడు వారి కోసం ప్రార్థించగానే పరిశుద్ధాత్మ దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యమును జరిగిస్తాడు. వారు ఎటువంటి రోగముతో బాధపడుతున్న వారికి వెంటనే స్వస్థత కలుగుతుంది. ఎందుకు వారికి స్వస్థత కలుగుతుంది? ఎన్నో దినాల నుంచి పుట్టుక క్రైస్తవుడిగా ఉన్న నీ జీవితంలో ఎందుకు స్వస్థత జరగడం లేదు అంటే నీ హృదయము క్రొవ్విపోయినది. దేవుడు చెప్పిన మాటలను గ్రహించలేని రీతిగా నీ యొక్క ఆలోచన విధానం ఉన్నది. కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేయవలసినది ఏంటంటే మొట్టమొదటిగా నీ మనసును దేవుని వైపు త్రిప్పాలి. అంత మాత్రమే కాదు, దేవుడు ఏ మాటలైతే చెప్తున్నాడో దానిని హృదయంలో దాచుకోవాలి. అందుకనే ఇతరులు వచ్చినప్పుడు వాళ్ళు దేవుని యొక్క మాటలను శ్రద్ధగా విని వారు హృదయంలో దాచుకుంటారు. అంత మాత్రమే కాదు, దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు నేను స్వస్థత పొందుకున్నానని నమ్ముతారు. కానీ క్రైస్తవులు ఆ రీతిగా ఉండరు. మనము క్రైస్తవులకి మనము క్రైస్తవులకి, ముఖ్యంగా దేవుని వాక్యమును వింటున్న వారికి మనము దేవుడు నిన్ను స్వస్థపరిచి ఉన్నాడమ్మా అని చెప్పినా కానీ అది చాలా క్యాజువల్గా తీసుకుంటారు. అందరికి ఇదే మాట చెప్తారులే దైవజనులు, అందరికి ఇదే వాగ్దానం ఉన్నదిలే అని అనుకుంటారు. కానీ దానిని హృదయంలోనికి తీసుకోలేరు. అందుకనే ఈ దినమున నీ జీవితంలో అద్భుతం జరగట్లేదు, ఈ దినమున నీ జీవితంలో స్వస్థత జరగడం లేదు, ఈ దినమున నీ జీవితంలో ఉన్న ఆ రోగం పోవడం లేదంటే వాక్యంలో శక్తి లేక కాదు, ఆయన వాక్కులో బలము లేక కాదు, ఆయన వాక్కులో అభిషేకం లేక కాదు, ఆయన మరణము ఏమంటారు వ్యర్థము కాలేదు. కానీ వ్యర్థం అవుతున్నది ఏంటంటే నీ హృదయంలో గ్రహించలేకపోవడం బట్టి. కాబట్టి ఈ ఉదయకాల సమయమున వాక్యమును శ్రద్ధగా వింటున్న నీవు ఈ ఉదయం అంతా, నీ దినమంతా ధ్యానించాలి. నీ హృదయం ఎక్కడైనా క్రొవ్వినదా? కనులారా చూస్తారంట, చెవులారా వింటారంట. సంఘంలో సాక్ష్యాలు చెప్తున్నప్పుడు అందరూ వింటారు, అందరూ వింటారు. కానీ వారు చెప్తున్న సాక్ష్యాన్ని హృదయంలో తీసుకోరు. ఆ వ్యక్తికి జరిగిన ఆ సాక్ష్యము, ఆ వ్యక్తికి జరిగిన ఆ కార్యము నా జీవితంలో కూడా జరగాలి అని బలమైన తీర్మానము నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో ఆ క్షణం మొదలుకొని నీ శరీరంలో గొప్ప మార్పులు జరుగుతాయి. కాబట్టి స్వస్థత పొందుకోవాలంటే నువ్వు మొట్టమొదటిగా ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యమును శ్రద్ధగా వినాలి, వాటిని హృదయంలో ఉంచుకోవాలి, వాటిని భద్రపరచుకోవాలి, వాటిని ధ్యానించాలి. హల్లెలూయా. కాబట్టి ఈ దినమున దేవుడు సంఘమునకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. మీ హృదయమును మార్చుకోండి, క్రొవ్వి పట్టిన మీ హృదయాలను, వాక్యమును గ్రహించలేని మీ హృదయాలను సరిచేసుకోండి అని దేవుడు చెప్తున్నాడు. కనుక మన హృదయాలను సరి చేసుకుందాం, మన మనసులను మార్చుకుందాం. ఎప్పుడైతే ఇలాంటి కార్యాలు మనం చేస్తామో దేవుడు నిశ్చయంగా ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. నీ జీవితంలో షుగర్ వ్యాధి ఉన్నదా? నీ జీవితంలో బీపీ వ్యాధి ఉన్నదా? నీ జీవితంలో థైరాయిడ్ అనే వ్యాధి ఉన్నదా? ఏ రోగమున్నను, క్యాన్సర్, ఏ రోగమైనను, మరణకరమైన ఏ రోగమైనను, కొంతమందికి కీళ్ళవాపులు, పక్షవాతము, వినలేని తత్వము, పని చేసుకోలేని తత్వము, కొంతమందికి హృదయ సంబంధమైన వ్యాధులు, లివర్కి సంబంధించిన వ్యాధులు, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, వీటన్నిటిలో రోగం ఉన్నది. దానికి స్వస్థత జరగాలి అంటే గనుక ఈ మాటలను నువ్వు శ్రద్ధగా వినాలి. గనుక ఈ దినమున నువ్వేం చేయాలంటే నీ హృదయాన్ని సరిచేసుకో, దేవుడు ఈ రోగమును తీసివేస్తాడు. అందుకనే యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది ఏంటంటే, ఎవరు మా సమాచారము నమ్మెను, ఎవరు మా సమాచారము నమ్మెను అంటే దేవుడేమో ఇంగ్లీష్ బైబిల్ నందు రిపోర్ట్ అని రాయబడి ఉన్నది, సమాచారాన్ని రిపోర్ట్ అని రాయబడి ఉన్నది. అందుకనే దేవుడిచ్చిన రిపోర్ట్ దేవుని వాక్యం అయితే డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ వేరేగా ఉంటది. అందుకనే నువ్వు డాక్టర్ల రిపోర్ట్ నమ్ముచున్నావా లేకపోతే దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్ముచున్నావా అని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ నువ్వు నమ్మినట్లయితే నీ హృదయం క్రొవ్వినట్టు. గనుక డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ను పక్కన పెట్టి నా దేవుని వాక్యం ఏమి సెలవిస్తున్నది, నేను ఇంతగా ఆరాధిస్తున్న దేవుడు ఈ రోగం విషయమై నాకేమి సెలవిస్తున్నాడని నువ్వు హృదయంలో గ్రహించినట్లయితే ఆ దినం మొదలుకుని నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక ప్రియ కుమారుడా, కుమార్తె, నీ జీవితంలో ఏదైనా రోగం ఉన్నదా? శరీరంలో ఏమైనా రోగం ఉన్నదా? నీ బంధువుల్లో, రక్త సంబంధికుల్లో, నీకు తెలిసిన వాళ్ళు ఏదైనా ఒక వ్యాధితో బాధపడుతున్నారా? వారికి నువ్వు మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే, మొట్టమొదట వారి మనసులో మార్చబడాలి, రెండవదిగా వారి హృదయం మార్చబడాలి. ఈ రెండు కార్యాలు ఎప్పుడైతే జరుగుతాయో, దేవుడు అంటున్నాడు కదా, ఎప్పుడైతే వారి హృదయాలు క్రొవ్వడం మానేసి వారి మనసును నా వైపు తిప్పుకుని నా మాటలను శ్రద్ధగా వింటారో అప్పుడే నేను వారి జీవితంలో స్వస్థత జరిగిస్తానని. కాబట్టి దేవుడిచ్చిన స్వస్థతని పొందుకోవాలంటే నీ హృదయం అంతట్లో దేవుని వాక్యమునకు స్థానం ఇవ్వాలి. దైవజనులు ఏం చెప్తున్నారు, ఆదివారం సంఘంలో ఏం వాక్యం ఎత్తబడుతుందో వాటన్నిటిని నువ్వు నిశ్చయముగా ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన బిడ్డగా ఉన్నావు. కనుక రోజు రోజు దేవుని వాగ్దానమును ధ్యానించడం కాదు కానీ, వాటిని హృదయంలోంచి తీసివేసుకోవడం కాదు కానీ, వాగ్దానం వస్తున్నా కానీ స్క్రోల్ చేసేసి పైకి పంపించడం కాదు కానీ, ఏమి చెప్తున్నారు ఈ దినమున దైవజనుల ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని నువ్వు గనక మనసు పెట్టి విని దానిని గనక హృదయంలో గ్రహించినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. కాబట్టి అలాంటి కృప నీకు నాకు సదాకాలము తోడైండును గాక. మీలో ఎవరైనా రోగులు ఉన్నట్లయితే ఎక్కడైతే మీ శరీరంలో రోగం ఉన్నదో అక్కడ చేతులు పెట్టుకోండి. దేవుని వాక్య ప్రకారంగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు అద్భుతం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలదిగా వందనం చెల్లిస్తున్నాను ప్రభువా. నైనా మరొక నైనా ఆశీర్వదించబడిన దినమును మాకు మీరు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభువా. ఈ దినమును వాగ్దానముతో మాట్లాడి ఉన్నారు ప్రభువా. మీ మనసును మార్చుకుని నైనా క్రొవ్వి పట్టిన మీ హృదయాలతో నా వాక్యమును నింపుకున్నట్లయితే నేను స్వస్థపరుస్తానని నీ వాక్యము సెలవిస్తున్నది ప్రభా. ఇదిగో ప్రభా, ఎవరి జీవితాల్లో అయితే ప్రభా ఏ రోగమైతే ఉన్నదో ప్రభా, ఇదిగో నేను ఈ వాక్యం వినుట ద్వారా వారు మనసులు మారిని ప్రభా. ఈ వాక్యం వినుట ద్వారా, ఈ వాగ్దానం వినుట ద్వారా, ఈ ఉదయ కాల సమయమున ఈ వాగ్దానం వినుట ద్వారా ప్రభా వారు హృదయములను సరిచేసుకున్నారు ప్రభా. వారు హృదయాలు నీ వాక్యమునకు స్థానం ఇచ్చి ఉన్నారు ప్రభా. ఇదిగో నేను వారు ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు గనుక వారి హృదయాన్ని నీ సన్నిధిలో నేను కుమ్మరిస్తున్నారు గనుక నైనా హన్నా కుమ్మరించినట్లుగా ప్రభా, ఇదిగో నేను వారి హృదయం నీ సన్నిధిలో కుమ్మరిస్తుండగా ప్రభా, వారి హృదయం సరిచేసుకుంటుండగా ప్రభా, వారి జీవితంలో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ఏ రోగము కూడా ప్రభా వారి మీద ఏలుబడి చేయకుండును గాక. ఏ రోగమును బట్టి వారు కృషించిపోయినారో, బలహీనులైనారో, ఈ ఉదయకాల సమయమున ప్రభా నీ వాక్యమును పాలు పందులు పొందుకున్నారు గనుక వారికి నిశ్చయముగా పరిపూర్ణమైన స్వస్థత కలుగును గాక. బీపీ, షుగర్ వంటి నైనా థైరాయిడ్ లాంటివి నైనా జీవితకాల సమస్యల నుంచి వారికి విడుదల కలుగును గాక. మరణకరమైన రోగములు, కిడ్నీ ఫెయిల్యూర్ నుంచి, లివర్ ఫెయిల్యూర్ నుంచి, నైనా హార్ట్ ఫెయిల్యూర్ నుంచి, హృదయ సంబంధితమైన వ్యాధుల నుంచి, నైనా శ్వాసకు సంబంధించిన వ్యాధుల నుంచి ప్రభా నడినెత్తి మొదలుకుని అరికాలు వరకు శరీరంలో ఏ రోగమైతే నేను ఏలుబడి చేస్తుందో యేసుక్రీస్తు నామమున వారి శరీరంలో ఉన్న రోగం యొక్క అధికారమును కొట్టివేస్తున్నాను ప్రభా. ఎందుకనగా మత్తయి సువార్త 13:14 వారు హృదయాలను సరిచేసుకున్నారు కనుక ఈ దినమున కార్యం జరిగించినందుకు వందనాలు ప్రభా. ఈ మాటలు శ్రద్ధగా వింటున్న వారు వారు హృదయాలను సరిచేసుకుంటున్నారు. సంఘములోను నైనా సోషల్ మీడియా ద్వారా చూస్తున్న ఈ అద్భుతములను బట్టి వారి తలంపులను సరిచేసుకున్నారు కనుక ప్రభా, ఎవరైతే నేను ఈ వాక్యమును వింటున్నారో ప్రభా, వారు హృదయాలను సరిచేసుకున్నారు కనుక వారందరికీ స్వస్థత నిశ్చయంగా ఖచ్చితంగా అనుగ్రహించినందుకు వందనం చెల్లిస్తున్నాను ప్రభా. మొదటి పేతురు 2:24 ప్రకారముగా ప్రభా, నీవు పొందిన దెబ్బల చేత, నేను మీరు పొందిన గాయముల చేత, మీరు కార్చిన రక్తము చేత వారికి నిశ్చయమైన స్వస్థతను అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. ఇదిగో నేను ఈ దినమున ఈ వాగ్దానమును బట్టి ప్రభా వారందరూ ధ్యానించుటకు సిద్ధపడుచున్నారు ప్రభా. ఇంకెంత మాత్రము నీ వాక్యమును వినేటప్పుడు మేము అశ్రద్ధగా ఉండము, వాటిని మా హృదయములో ముద్రించుకుంటామని తీర్మానం చేసుకున్నారు కనుక ఈ తీర్మానమును బట్టి వారికి నిశ్చయముగా ఖచ్చితంగా స్వస్థతను అనుగ్రహించినందుకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులను అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ దినమున దేవుని వాగ్దానం విన్నావు కదా, హృదయాన్ని సరిచేసుకోమంటున్నారు. హృదయాన్ని సరిచేసుకుని దేవుని వాక్యము గ్రహించే అంతలాగా నీ హృదయాన్ని పెట్టుకుంటే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక సంఘ బిడ్డలు ఎందుకు హృదయాలు, ఎందుకు శరీరంలో అద్భుతాలు జరగట్లేదంటే వాక్యాన్ని గ్రహించలేకుండా ఉన్నారు, వారు హృదయంలో తీసుకోలేకుండా ఉన్నారు. అందుకనే దేవుని కార్యములు నీ జీవితంలో జరగడం లేదు. కాబట్టి ఈ దినమంతా ఒకటే ధ్యానించు. ఈ వాగ్దానము తీసుకున్న నీవు ఈ దినమంతా ఒకటే ధ్యానించు. నీ హృదయాన్ని సరి చేసుకుంటున్నా, నా హృదయాన్ని మార్చుకుంటున్నా, నా అంతరంగము మార్చబడుతుందని పలుకుతూ ఉండు, అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈ దినమంతా నువ్వు ఎప్పుడైతే ఈ వాగ్దానం నువ్వు ధ్యానిస్తావో, వాగ్దానం అంటే ఇక్కడ ఏముంది బ్రదర్, ఈ వాగ్దానం కాదు కదా, ఈ వాగ్దానం చాలా ప్రాముఖ్యమైనది. హృదయాన్ని సరి చేసుకోమంటున్నాడు కనుక దీన్ని ధ్యానించు, అద్భుతం జరుగుతుంది. ఈ దినమున మీరు బయటికి వెళ్ళేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు ఆశీర్వదించబడుదురుగాక. మీరు తినే ఆహారము పానీయము దీవించబడునుగాక. మీ మధ్య నుండి రోగము తొలగిపోవునుగాక. మీరు దేశం యొక్క ఉన్నత స్థానాల్లో ఉందురుగాక. మీకు ముందుగా తన దూత మీకు మార్గమును సరళము చేయునుగాక. ఎంతవరకు ఏ పనులైతే ఆగిపోయినాయో యేసు క్రీస్తు నామమున ఈ దినము నుండి ఆ పనులన్నింటిలో మీకు విజయము కలుగునుగాక. ఇంటర్వ్యూలకు వెళ్తున్న మీకు ఉద్యోగాలు వచ్చును గాక. దేవుని వాక్యమును వింటున్న మీరు మారు మనసు పొందుకుందురుగాక. బాప్తిజం యొక్క అనుభవంలోకి వచ్చుదురుగాక. మీ బిడ్డలు రక్షణలోకి వచ్చుదురుగాక. మీ తల్లిదండ్రులు రక్షణలోకి వచ్చుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు. షాలోమ్.